నమస్కారం. జనం టీవీ తిరుమలగిరి పురపోరు ప్రత్యేక కథనానికి స్వాగతం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ పదమూడవ వార్డు బీజేపీ అభ్యర్థి పానుగంటి భానుశ్రీ గణేష్ పైన ప్రత్యేక కథనం మీ జనం టీవీలో.
కాషాయం అంటేనే కమలం గుర్తు, బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు. కాషాయం అంటేనే కమలం గుర్తు, బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు. విన్నావా మావా, ఇది మళ్ళీ మళ్ళీ చెబుతాను, విన్నావా తల్లి, ఇదే నిజం అని చెబుతాను. విన్నావా మావా, ఇది మళ్ళీ మళ్ళీ చెబుతాను, విన్నావా తల్లి, ఇదే నిజం అని చెబుతాను. కాషాయం అంటేనే కమలం గుర్తు, బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు.
రెక్కాడితే కానీ డొక్కాడని కూలీ రైతు కుటుంబంలో పుట్టి సామాజిక కార్యక్రమాలలో సేవలు అందించిన భానుశ్రీ గణేష్
మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ.
తెలంగాణ ఉద్యమ పోరాటాలలో తిరుమలగిరి, సూర్యాపేట ప్రాంతాలలో వీరి కృషి మరువలేనిది.
ఎండా వానలలో ఎండిన మా గుడిసెలు పక్కా ఇల్లుగా మారినాయిలే. గతుకుల దారులెంట బతుకుల నేలాగినాము, సిమెంటు రోడ్డులేసి చింత తీర్చినారు. గతుకుల దారులెంట బతుకుల నేలాగినారు, సిమెంటు రోడ్డులేసి చింత తీర్చినారు. కూలీనాలి చేసేటోడికి పొలమే.
సూర్యాపేట జిల్లాలో ఎంఆర్పిఎస్ ఉద్యమాలకు శ్రీకారం చుట్టి ఉద్యమాన్ని మరింత బలోపేతం చేశారు. హక్కుల కోసం ముందు నడిచారు.
బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు, కాషాయం అంటేనే కమలం గుర్తు, బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు.
వ్యాపారం చేసే సత్తువ నీలో ఉంటే రుణాలు సబ్సిడీతో ఇప్పించారు.
తెలంగాణ ఉద్యమంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా వెనుకడుగు వేయకుండా తెలంగాణ వచ్చే వరకు మడమ తిప్పని పోరాటాలలో పాల్గొన్నారు.
అదే చెప్పిన.
నేనంటే ఇప్పుడు ఉంటాయి కదా, ఇల్లు
గుర్తు కోటేయనని చెప్పు.
బాబాయ్ పువ్వు గుర్తు కోటే.
ఇల్లుకు ఒక నెంబర్ అన్నట్టు ఉంటుంది కదా.
ఈ ఒక్కసారి అవకాశం. నా పేరు పానుగంటి భానుశ్రీ. నేను తిరుమలగిరి మున్సిపాలిటీలో పదమూడవ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ప్రజల స్పందన బాగుంది, గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఈ పదమూడవ వార్డు ప్రజలు నన్ను గెలిపిస్తే ఇక్కడ నేను చాలా అభివృద్ధి చేస్తాను. ఇక్కడ పదమూడవ వార్డులో ఉన్న డ్రైనేజీలు, సీసీ రోడ్లు కూడా అభివృద్ధి చేపిస్తాను. కేంద్ర ప్రభుత్వ నిధులతోని ఇక్కడ వాటర్ ప్లాంట్ నిర్మాణం చేస్తాను. ఈ పదమూడవ వార్డులో చదువుకోవడానికి గ్రంథాలయాలు కూడా ఏర్పాటు చేస్తాను.
సోమయ్య, తిరుమలగిరి మున్సిపాలిటీ బీజేపీ నాయకులు తిరుమలగిరి ఇన్ఛార్జ్ ఇచ్చారు మాకు. ఇక్కడ తిరుమలగిరిలో ఏడు వార్డులు నేను బీజేపీ నుంచి నిలబడ్డాము. ఏడు వార్డులు పూర్తి మెజార్టీతో గెలిపిస్తాము. ఈ పన్నె పదమూడవ వార్డు పానుగంటి భానుశ్రీ అత్యధిక మెజార్టీతోనే గెలిపిస్తామని అందరం కోరుకుంటున్నాము. ఏడు వార్డులు మాత్రం కంపల్సరీ బీజేపీ గెలుస్తుంది. నరేంద్ర మోడీ చేసిన ఉజ్వల గ్యాసే కానీ ప్రతి నెలకు రైతు బంధు అని అవి కూడా రెండు వేలు ఇస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎన్ని ఎకరాలు కూడా రెండు వేలు ఇస్తున్నాడు. మంచి పని చేస్తున్నాడు కాబట్టి కమలపు గుర్తు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
బర్రె కొనుక్కున్నా, బర్రె పాలు పిండి బతున్నాను.
బీజేపీ గ్యాస్ ఇచ్చిందా?
బిఎస్ క్యాష్ ఇచ్చింది.
ఎవరికేస్తావు ఓటు?
మనుషులు
పానుగంటి భానుశ్రీ.
బీజేపీ తరపు నుంచి పానగంటి గణేష్ వానశ్రీ వానశ్రీ భారీ మెజార్టీతో గెలిపిస్తారు.
భానుశ్రీ
మంచి పనులు చేస్తాడు. ఆయన చాలా మంచి వ్యక్తి. మేము ఆ పార్టీని తరపున ఎన్నుకున్నాం, ఆయన గెలిపిస్తాము. చాలా ఉత్సాహంతో ఉండి గెలిపిద్దామని అందరూ అంటుర్రు. ఆయన పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, అన్ని తీర్ల పని చేస్తాడు. ఆ గ్యాసులు ఈ అంబేద్కర్ నగర్ మొత్తం గ్యాసులు ఇచ్చినాం. అందువల్ల కూడా మాకు విశ్వాసంతో ఓటేస్తామని గెలిపిస్తామని అంటున్నారు అందరు కూడా. అంతేనా?
కేసీఆర్ చేసే పనులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
అన్న కెమెరాకి వెళ్ళి.
ఈ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారతదేశంలో పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరూ బీజేపీకి మీ ఓటు వేసి గెలిపించి పార్టీ అభివృద్ధి బీజేపీకి మీ ఓటేసి అభివృద్ధికి చోటు ఇవ్వాలని మనవి చేస్తున్నాను.
గడప గడప తిరుగుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజల మద్దతును కూడగడుతున్నారు.
ఇగో కమలం పువ్వు గుర్తుకే
మూడో నెంబర్ మూడో నెంబరు పువ్వు గుర్తు కోటేయండి.
కంపల్సరీ గెలిపేయాలి.
ఇటు తిప్పి పెట్టు, తిప్పి పెట్టు, గుర్తు అటు అవపడాలి. తిప్పి పెట్టు, తిప్పి పెట్టి
ఇగో కమలం కంపల్సరీ. ఇది ఒక్క అవకాశం ఇచ్చి చూడు,
గద గదమ పెట్టినట్టు చేయి,
మీకేం కావాలన్నా చేసి
గదమ పెట్టు.
అక్క.
అదే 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 చెప్పిన కలిసా ఇప్పుడు ఆ లిస్టు చేసి నా ఫోన్ నెంబర్ వేసి నేనంటే ఇప్పుడు ఉంటాయి కదా ఇల్లు,
పువ్వు గుర్తు కోటేయండి అని చెప్పు.
బాబాయ్, పువ్వు గుర్తు కోటే.
ఇల్లుకు ఒక నెంబర్ అన్నట్టు ఉంటుంది కదా.
అధ్యక్ష, కంపల్సరీ నీ సపోర్ట్ ఉండాలి.
అయిపోయినాయా? వస్తాను, నేను వస్తాను.
ఈ యొక్క.
కాషాయం అంటేనే కమలం గుర్తు, బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు. కాషాయం అంటేనే కమలం గుర్తు, బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు. విన్నావా మావా, ఇది మళ్ళీ మళ్ళీ చెబుతాను, విన్నావా తల్లి, ఇదే నిజం అని చెబుతాను. విన్నావా మావా, ఇది మళ్ళీ మళ్ళీ.
మరిన్ని వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి.